హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్పెయిన్లో బయట తిరగడానికి అయితే వచ్చాము. ఇదిగోండి, ఇప్పుడు మనం డ్రై డాక్ నుంచి బయటకు వస్తే ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ వెసలు అయితే మాత్రం ఫ్రీగానే అయితే బయట తిప్పుతారు. ఇక్కడ చూసారు కదా, బయటకు వచ్చాము. ప్రతి దగ్గర జిమ్లు అయితే ఉంటాయి. చూసారు కదా, జిమ్ అయితే లేడీస్కి జెంట్స్కి అందరికీ కలిసే ఉంది జిమ్. జిమ్ అంటే మాత్రం ఇక్కడైతే మాత్రం జిమ్ అయితే చాలా ఇంట్రెస్ట్గా అయితే అందరూ చేస్తారు. ఎందుకనంటే వాళ్ళు ఎంత స్మోకింగ్ చేసినా ఎంత మందు తాగినా సరే వాళ్ళు ఫిట్గా ఉండడానికి కారణం ఏంటంటే జిమ్మే. అందులో నోటి సలాడ్స్, ఫ్రూట్స్ అయితే చాలా ఎక్కువగా తీసుకుంటారు. జంక్ ఫుడ్స్ అంటే చాలా తక్కువగా తింటారు. సో అందుకని చెప్పి వాళ్ళు కొంచెం ఫిట్గా ఉండడానికి ఎంత మందు ఎంత సిగరెట్ తాగుతారంటే చాలా ఎక్కువ తాగుతారు. 18 ఇయర్స్ దాటి అంటే చాలా కంటిన్యూగా తాగుతూనే ఉంటారు, అంత ఎక్కువ తాగుతారు. ఎక్కువైతే వైన్కి ఎక్కువ అయితే ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. అయినా సరే జిమ్ చేస్తారు కనుక కొంచెం ఫిట్గా అయితే మాత్రం ఉంటారు. చూసారు కదా, అలా బయటకైతే జస్ట్ టైం పాస్కి అలా తిరగడానికి వచ్చాము, నేను ఫ్రెండ్స్ అందరం కూడాను. సో రోడ్లు అయితే మాత్రం చాలా పెద్ద రోడ్లు, కొంచెం క్లీన్గా అయితే మాత్రం చాలా బాగా మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా కొంచెం రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అవుతూ చెత్త జల్లాలన్నా సరే డస్ట్బిన్లోనే వేస్తారు. రోడ్డు మీద అయితే ఎక్కడ పడితే అక్కడైతే జల్లరు. సో ఆ విధంగా అయితే ఇక్కడ మెయింటెనెన్స్ అనేది కొంచెం బాగుంటుంది. రోడ్లన్నీ నీట్గా ఉండడానికి కారణం కూడాను ప్రతి ఒక్కరు కూడా కొంచెం రెస్పాన్సిబిలిటీగా ఉంటారు కనుక కొంచెం నీట్గా అయితే ఉంటుంది. అది విషయము. జస్ట్ అలా బయటకైతే తిరగడానికి అయితే వచ్చాము. సో మన సేమ్ మన ఇండియాలోనే ఉంటుంది స్పెయిన్ అంటే. A to Z Spain చూసామని అంటే మాత్రం ఇండియా చూసినట్లు ఉంటుంది, అంతే తప్ప ఇంకా స్పెషల్ అంటే ఏమీ ఉండదు. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఎక్కడ గవర్నమెంట్ రూల్స్ అక్కడ అనేది ఉంటుంది. జస్ట్ టైంపాస్కి అయితే అలా వచ్చాము తిరగడానికి. చూసారు కదా, మన దగ్గర అంటే జిమ్ అంటే కొంచెం చేస్తారు, కాకపోతే అందరూ అదే ఇంట్రెస్ట్గా అంటూ చెయ్యరు. చూసారు కదా, ఎక్కడ చూసిన బస్సులైనా సైకిల్ అయినా ఏం చూసినా సరే మనకైతే ఇండియానే గుర్తొస్తుంది. యాజ్ it is ఇండియాలో ఉంటుంది. కాకపోతే ఇండియాలో ఇంగ్లీష్ అయితే చాలా ఎక్కువ మంది మాట్లాడుతారు. స్పెయిన్లో అంటే అసలు ఇంగ్లీష్ అంటే చాలామందికి రాదు. ఇప్పుడు ఏదో లేటెస్ట్గా చదువుకుంటున్న వాళ్ళకి, ఇప్పుడు చదువుతున్న వాళ్ళకైతే కొంచెం పర్లేదు తప్ప కొంచెం ఏజ్ అయ్యే వాళ్ళతో ఎవరైనా మనం మాట్లాడాలంటే అస్సలు బుర్ర పాడైపోతే. ఏ షాపింగ్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే ఇంగ్లీష్ అనేది చాలా తక్కువ మందికి అయితే వస్తుంది. సో ఆ విధంగా మనం ఇక్కడ తిరగాలని అంటే మాత్రం డిక్షనరీ అయితే మొబైల్లో ఒక యాప్ డౌన్లోడ్ చేసుకొని దాని విధంగానే మనం ట్రాన్స్లేట్ చేస్తూ మనం వాళ్ళతో మాట్లాడవలసి అయితే వస్తుంది. సో స్పెయిన్ అయితే బాగుంది, చాలా చాలా బాగా నచ్చింది. ఓకే బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. ఇది జస్ట్.